అండ్ అందరికీ kannayya matalu స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రోటి పచ్చడి ఏంటి? క్యాప్సికమ్ పచ్చడి. ఫస్ట్లో పెట్టాము ఛానల్లో, మళ్ళీ ఇప్పుడు పెడదామని చెప్పి మళ్ళీ పచ్చడి చేస్తున్నాము. చూడండి, మనకి ఇప్పుడు దొరికే అంటే క్యాప్సికమ్ దొరుకుతుంటుంది అందరికీ, కొందరికి తెలియదు కదా పచ్చడి చేయటం, చూస్తారని పెడుతున్నాను. ప్రతి ఒక్కటి శుభ్రంగా కడుక్కోవాలి. క్యాప్సికమ్ని, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కరివేపాకుతో సహా ప్రతిదీ మనం నీట్గా కడుక్కోవాలి. ఏముందిలే కరివేపాకే అనుకుంటాం, కానీ ఉండేది కరివేపాకే చాలా మురికి ఉంటుంది. వీటికున్న కెమికల్ అవన్నీ పోవాలంటే కొంచెం కొంచెం సేపు మనం కడగాల్సిందే వాటర్లో. ఇంకా మనకి టైం ఉంటే కొంచెం ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచినా కూడా ఇంకా బాగుంటుంది. పచ్చడిలో వేసేటప్పుడు ఎప్పుడైనా టమాటాలు పచ్చిగానే ఉండాలి. ఇట్లా దోరగా కానీ పచ్చి టమాటాలు కానీ పచ్చడికి ఇంకా రుచిని తెలుపుతాయి. స్టవ్ మీద బాండి పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. రోటి పచ్చళ్ళకి ఎక్కువ ఆయిల్ పట్టదు కదా, ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు ఆయిల్ వేడెక్కాక వేసుకుందాము. ఇవి ఐదారు పచ్చిమిరపకాయలు ఉంటాయి, రెండు ఎండుమిరపకాయలు అనమాట. మనకి రోటి పచ్చళ్ళలో ప్రతి దాంట్లోనూ ఎండుమిరపకాయలు వేస్తే ఆ టేస్టే వేరు. పచ్చిమిరపకాయలు వేగేలోగా మనం టమాటాలు ముక్కలు చేసి వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయండి. ఇదిగో ఇలా టమాటాలు వేసేసుకుందాం. నేను ఎక్కువగా పచ్చళ్ళలో టమాటాలు వేస్తాను కాబట్టి చింతపండుని అవాయిడ్ చేస్తాను. వేసుకుంటే ఒక రెబ్బ వేసుకోవచ్చు, కానీ టమాటాలతో కూడా ఆ రుచి చాలా బాగుంటుంది పచ్చడి. ఇంకా తొందరగా మగ్గాలంటే ఎప్పుడు చెప్తుంటాను కదా, టీ స్పూన్లో సగం పసుపు, వీటికి తగ్గట్టు ఉప్పు వేస్తే తొందరగా టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టేద్దాం, మగ్గిపోద్ది, తొందరగా అయిపోయిద్దండి ఈ క్యాప్సికమ్ పచ్చడి. చాలా రుచిగా కూడా ఉంటుంది. అసలు ఏ పచ్చడి అని కూడా కనుక్కోలేరు క్యాప్సికమ్ పచ్చడి. మనం పచ్చడి చేశాక టేస్ట్ చేయటానికి ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఏం పచ్చడి అని మనల్ని అడుగుతారు, అట్లా ఉంటుంది. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిలో వచ్చిన ఈ విత్తనాలు కూడా ఇవి కూడా వేసుకోవచ్చు, టేస్ట్గానే ఉంటాయి. ఏది క్యాప్సికంలో మనం తీయక్కర్లేదు, కట్ చేసేటప్పుడు మొత్తం వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోద్ది పచ్చడి. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
మగ్గిపోయిందండి టమాటావి. వీటిలో మనం కొత్తిమీర, కరివేపాకు మర్చిపోయింది, కొత్తిమీర పుదీనాకు ఈ రెండు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. పుదీనాకు కూడా టేస్ట్ని బాగా పెంచుతుంది రోటి పచ్చళ్ళు. తర్వాత నాలుగు చిన్నులపాయ రెబ్బలు, జీలకర్ర వేసేసి ఒక్క నిమిషం ఉంచి వీటిని దించే వీటిని తీసి క్యాప్సికమ్ ముక్కలు వేద్దాం. ఇది మగ్గిపోయింది. ఇంతవరకు ఇది ఇంకా తీసేద్దాం వీటిని. బాండీలో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ క్యాప్సికమ్ ముక్కలను వేసేద్దాం. ఈ క్యాప్సికంలోని అంటే నీరు వస్తుంది అనమాట. క్యాప్సికమ్ నీరు నీరు ఎక్కువ ఉంటుంది, అందువల్ల క్యాప్సికమ్ని మనం ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదు. ఇది కూడా తొందరగా మగ్గటానికి కొంచెం ఉప్పు వేసుకుందాం. గమనించుకోండి, వీటికి తగ్గట్టే మనం కొంచెం కొంచెం వేసుకోవాలి. లాస్ట్లో సరిపడా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఎక్కువ వేసామంటే ఉప్పు ఎక్కువ అయిపోద్ది. ఇందాక మనం టమాటా ముక్కలకి వాటికి తగ్గట్టు వేసాము. ఎంత ఒక టీ స్పూన్లో సగం వేస్తే చాలు, మగ్గటానికే కదా. ఇవి కూడా మగ్గిపోతుంది. మూత పెట్టేద్దాం. మధ్యలో ఈ క్యాప్సికమ్ ముక్కల్ని మనం తిప్పుతూ ఉండాలి. మగ్గిపోయినాయి చూసారా? వీటిలో నీరు వల్లే ఇవి మనం కొంచెం ఆయిల్ వేసినా సరే క్యాప్సికంలో నీరు ఉంటుంది అనమాట. ఆ నీటితోనే అది మగ్గిపోతుంది. మగ్గిపోయినాయి అని చూద్దామండి. పూర్తిగా మగ్గిపోయింది. ఇక తీసేద్దాం ఈ క్యాప్సికమ్. ఇంకా వీటిని రోటి దగ్గర తీసుకెళ్దాం. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు పచ్చడి చేశాక ఈ క్యాప్సికమ్ పచ్చడి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి. ఇదే పచ్చడి అని అడగండి, వాళ్ళు చెప్పగలరేమో, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ నేను ఆల్రెడీ మీకు చూపించానంటే నేను రెండు మూడు సార్లు ట్రై చేసి అప్పుడు బాగుంది అంటేనే చూపిస్తున్నాను. శుభ్రంగా కడుక్కొని ఇక మనం ఫస్ట్ అయిపోయినవి పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవి వేసేద్దాం. ఆల్రెడీ ఉప్పు వేసాం కదా అన్నిట్లో, చూసుకొని వేయండి. మనం కల్లుప్పు వేస్తున్నాను.
టమాటా పచ్చిమిరపకాయ మగ్గిపోయి నూరేసాము. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసేద్దాం. ఊరికే నలిగిపోద్దండి అసలు. క్యాప్సికమ్ ఏముంది దానిలో ఏగిందంటే అసలు చాలా తొందరగా ఈ పచ్చడి మెదిగిపోద్ది. ఇక మెదిగిపోయింది, తీసేద్దామండి పచ్చడి. రోటి పచ్చడి అంటేనే మెత్తగా చూర్ణంలా అవ్వదు, కచ్చాబచ్చాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం మెత్తగా చేయాలనుకున్నా కూడా రోట్లో ఎంతవరకు నలిగిద్దో అంతవరకే నలిగిద్ది కాబట్టి ఆ పచ్చడి చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంత చిన్న రోలు తీసుకుంటే మనం డైరెక్ట్గా ఇట్లా కడిగేసుకోవచ్చు, బయట నీట్గా కడిగేసుకుని మోసుకెళ్ళచ్చు. ఇది ఈజీగానే లెగుస్తుంది మనకి, రోటి పచ్చడి వచ్చేస్తుంది, ఈజీగా రోలుతో పని అయిపోద్ది. ఇట్లా కడిగేసి ఇది శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసామంటే మళ్ళీ రేపు పచ్చడి చేసేటప్పుడు మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. కొంచెం తాలింపు పెడదాం. తాలింపు పెట్టకపోయినా రుచిగానే ఉంటుంది, కానీ తాలింపు వేస్తే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ ఆయిల్ వేసేసి ఇలా తాలింపు వేసేటప్పుడు వేడి నూనె వేడెక్కిద్ది తొందరగా, అందుకని దీన్ని ఆపేసుకొని కొంచెం తాలింపు గింజలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఊరికే మగ్గి వేగిపోతాయండి. కొంచెం కరివేపాకు. ఇదిగోండి తాలింపు మనం రెడీ అయిన ఈ పచ్చళ్ళలో వేసేద్దాం. అంతే, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీ ఇంట్లో ఎవరికైనా టేస్ట్ చేసి చూపించండి అని చాలా బాగుంది అంటారు. అసలు ఏ పచ్చడి అని కూడా అడుగుతారు మిమ్మల్ని. వేడన్నంలో అంటే మేము ముడి బియ్యాలండి తినేది. ఇదిగో ఈ క్యాప్సికమ్ పచ్చడి వేసుకొని మా బుడ్డోడు చూసాడా, వాడు తినాలని పడుతున్నాడు. ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే మీరే చెప్తారు. మీరు కూడా చేసుకొని నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. అబ్బా అన్నట్టుంది. తింటావా మా అబ్బాయి చూడు, మా చిన్నోడికి కూడా నచ్చిందండి బాగా. అబ్బా అన్నట్టుంది అనమాట, చాలా బాగుంది. మీరు కూడా నూరుకొని నాకు కామెంట్స్ పెట్టండి. బాయ్ అండి, ఇంకో వీడియోతో కలుద్దాం.